Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur Sunita Dharur YouTube channel. మీ గురించి సూరత్ నుంచి తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభాలు వచ్చే కంపెనీలు, ఫ్యాక్టరీలు మీ చెంతకు తీసుకొస్తానని ఆల్రెడీ చెప్పేసిన. ఈ రోజు వచ్చేసి మనము RajBanni Textile మార్కెట్లో ఉన్నాం. మనకు సూపర్ డూపర్ కలెక్షన్ హబ్ వచ్చేసి మనకు ఇదల్లా చూసిన శాంపిల్ డిపార్ట్మెంట్ ఒక్కటే ఒక్కటి మళ్ళీ చూపిస్తున్నా. ఇది వచ్చి మొత్తం ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. మొత్తం ఐదు సెక్షన్ల మాదిరిగా ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిందంటే మీకు అర్థమవుతుంది. ఇది టోటల్ టోటల్ మనకు కేవలం కేవలం శారీస్ డిపార్ట్మెంట్. శారీస్ లో మనకు డైలీ వేర్, క్యాట్లాగ్ అండ్ మనకు కాటన్ సిల్క్ మిక్స్ దాంట్లో మనకి ఇవల్ల దొరుకుతాయి. ఈ పైన ఫ్లోర్స్ మొత్తం ఇది RajBanni Textile Hub. దీనికి సంబంధించి ఏ డీటెయిల్స్ కావాలన్నా వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే చాలు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇంకోటి చెప్పాలి ఏంటి అనుకుంటున్నా, Sunita dharur YouTube ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు లాభాలు తెచ్చిపెట్టే వీడియోనే. మీరు పల్లెటూరున్న, సిటీలున్న, ఫారెన్ కంట్రీలో ఉన్న హ్యాపీగా వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ అనేది చేయొచ్చు. మీరు ఎక్కడున్నా కూడా మీకు మీరు ఇది సెలెక్షన్ చేస్తారా, ఇదే మీ ఇంటికి వస్తుంది వీడియో కాల్లో. లేదా సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ మీతో మాట్లాడతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక Sunita dharur YouTube ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం పొందాలి అంటే అది సూరత్. ఖచ్చితంగా మీరు లాభాల పంట పండే పండిస్తారు, అందులో ఎట్టి సందేహం లేదు. ఎందుకంటే నా ఛానల్ చూసేటోళ్ళు చాలా మందికి తెలుసు. ఎందుకంటే ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు ఈ రోజు హోల్సేలర్స్ అయినారు, మీరు కూడా కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఫ్రెండ్స్ నూట ఇరవై రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ సిల్క్ శారీస్ మీకు చూపిస్తా. ఫస్ట్ స్టార్టింగ్ అనేది చూడండి, first of all first sari మనకు చీర ఇక్కడ మనకు వచ్చేసి మనకు నూ డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. బట్ నూట ఇరవై ఒక్క రూపాయల నుంచి మాత్రం సిల్క్ శారీస్ అనేటివి స్టార్టింగ్ ఉంది. ఫస్ట్ శారీ మీకు చూపిస్తున్నా, ఎంత సూపర్ ఉందో. బార్డర్ కూడా చూడండి, దీనికి సంబంధించి చూడండి. ఇది కూడా మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. దీనికి సంబంధించి మనకు బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, పళ్ళు చూసి ఇలా ఉంది. మనకు శారీ కూడా మీరు ఎలా ఉందో చూడొచ్చు, చాలా బాగుంది శారీ వచ్చేసి బార్డర్ విత్ మనకు ఇది కూడా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ తో మనకు మంచి చాలా చిన్నగా పైన వచ్చింది, కింది వైపు ఏమో కొంచెం మీడియం సైజ్ లో మనకు వచ్చేసింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు దాంట్లో మోడల్స్ అనేటివి ఉన్నాయి, దాంట్లో చూస్తున్నా చూడండి. ఇది వచ్చి పళ్ళు వచ్చేసి ఇలా ఉంది మనకు. ఇది మొత్తం చూడండి ఎలా ఉంది శారీ. టోటల్ గా మనకు చిన్న బుట్టీస్తో వచ్చింది. నూట ఇరవై ఒక్క రూపాయి గుర్తుపెట్టుకోండి, మనకు నూట ఇరవై ఒక్క రూపాయతో మనకు స్టార్టింగ్ ప్రైస్. తర్వాత వచ్చేసి మళ్ళీ చూడండి కాటన్, చాలా మంది రేర్ కాటన్ ఇది మనకు కొన్ని దానిలో తయారీ తయారు చేస్తారు కాబట్టి ఇదైతే చాలా తక్కువ ప్రైస్. మీరు ఒకసారి వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇక్కడ ఉన్న స్టాఫ్, తెలుగు స్టాఫ్ చెప్తారు.
మళ్ళీ నెక్స్ట్ సిల్క్ శారీస్లో మళ్ళీ ఇప్పుడు ఫేమస్లో ఉండేది ఇది ఒకటి మనకు మీ అందరికి తెలుసు. చెక్స్ ప్యాటర్న్ మీద సిల్క్ శారీస్ వచ్చినాయి. దాంట్లో కూడా మనకు blue colour border and pink colour, pink colour అంటే వైలెట్ కలర్లో మనకు బార్డర్ అనేది వచ్చేసింది మళ్ళీ. తర్వాత కాటన్లోనే ఫ్రెండ్స్ ఇంకోటి కూడా మీకు కాటన్లో చూపిస్తున్నా, మోర్ డిజైన్స్ ఉన్నాయి మనకు. నూట ఇరవై ఒక్క రూపాయి మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. మనకు కేవలం కేవలం నేను ఐదు వందల రూపాయల లోపల ఉన్న, ఇంకా నూట ఇరవై ఒక్క రూపాయల నుంచి ఐదు వందల లోపలనే ఉన్నాయి శారీస్ మొత్తం టోటల్గా. ఇప్పుడు మాత్రం నూట ఇరవై ఒక్క రూపాయి అని చెప్తున్నా. చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. చాలా చాలా సూపర్ ఫ్లవర్ ప్యాటర్న్తో మనకు డిజిటల్ ప్రింట్ మీద మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు. దీని బార్డర్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందనేది. తర్వాత వచ్చేసి మనకు ఎలా ఉందో దీనికి సంబంధించింది పళ్ళు కూడా చూడండి. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాం మళ్ళీ. అగో ప్లెయిన్లో వచ్చేసింది మళ్ళీ. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ మనము చాలా క్లాత్ మాత్రం సూపర్ క్లాత్ ఇదైతే మనకు ఆర్గంజాలో మనకు ఏమి కాటన్ మిక్స్ అయింది. ఇది బార్డర్ చూడండి, సేమ్ టు సేమ్ బార్డర్ మనకు. ఆ తర్వాత ఇది చూడండి ఎలా ఉందో శారీ, లైన్స్ వచ్చేసినాయి డిఫరెంట్ కాన్సెప్ట్ మీద. కిందేమో మనకు మీడియం సైజ్లో, పైన ఏమో మనకు చిన్న సైజులో వచ్చేసింది. తర్వాత వచ్చేసి మళ్ళీ డిజిటల్లో మళ్ళీ సీక్వెన్స్ వచ్చేసింది. ఇది కాటన్, ఇది లెలిన్ మిక్స్ అయింది చూడండి. సీక్వెన్స్ ఇక్కడ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. చిన్న మిర్రర్ అంటే మనకు రేకు మిర్రర్ అని అంటారు కదా, ఆ రేకు మిర్రర్ మీద చిన్నగా వచ్చేసింది. ఇది కూడా మీరు చెమ్కి మెరుస్తుంది, మీకు చూస్తే అర్థమవుతుంది. శారీ టోటల్గా చూస్తే మీకు కూడా ఇది కూడా మనకు అర్థమవుతుంది మీకు. తర్వాత ప్యూర్ లెలిన్ చూడండి, ప్యూర్ లెలిన్లో మనకు బార్డర్ వచ్చింది, జకార్డ్ బార్డర్. ప్యూర్ లెలిన్లో జకార్డ్ బార్డర్ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్ చిన్నగా ఇచ్చేసిండ్రు. ఇవల్ల కూలింగ్ మనకు ఆల్రెడీ సమ్మర్ రాబోతుంది మనకి, సారీ సమ్మర్ రాబోతుంది అంటే క్రిస్మస్ రాబోతుంది. అండ్ మనకు ఎప్పుడు వేడి ఎక్కువ ఉండడం వల్ల కాటన్ అనేటివి ఎక్కువ తయారు చేసిండ్రు మనకు వీళ్ళు రాజ్బన్నీ దాంట్లో. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా కాటన్ లోనే మనకు దీంట్లో ఆర్గంజా మిక్స్ అయింది. శారీ టోటల్ టోటల్ ఎంత సూపర్ ఉందో మీరు చూడొచ్చు. తర్వాత వచ్చేసి ఇప్పుడు వరకు మీకు మీకు సింపుల్ అండ్ క్లాస్ నూట ఇరవై ఒక్క రూపాయలలో చూపించిన చూడండి. తర్వాత వచ్చేసి ఎలా ఉందో చూడండి ఇదైతే. తర్వాత కిందికి చూపి చేస్తా, ఇదైతే శారీ ఓపెన్ చేయడానికి రాదు కాబట్టి చూడండి. ఈ శారీ వచ్చేసి ఇంకా బాగుంది, సూపర్ ఉంది. ఇదైతే శారీ చూడొచ్చు మీరు, పైన కింద ఎలా ఉందో చూడండి, ఎంత సూపర్ ఉంది మనకు. చాలా చాలా బార్డర్ సేమ్ టు సేమ్ బార్డర్తో మనకి ఇలా వచ్చేసింది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తున్నా. చాలా ఇవి కూడా హెవీ వర్క్ లేదు, లైట్ వెయిట్ శారీస్ ఫ్రెండ్స్. ఇవాళ సిల్క్ శారీస్ మనకు చూడండి, సిల్క్ శారీస్ ఎలా ఉన్నాయో చూడొచ్చు. బార్డర్ వచ్చి బ్లూ వచ్చేసింది మనకు. ఫినిషింగ్ కూడా లైట్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి మనకి ఇవి. ఇవల్ల మీకు చాలా తక్కువ బడ్జెట్ లోనే వచ్చేస్తాయి. మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టాల్సిందల్లా కేవలం కేవలం ఒక్క పదివేలు పెట్టుబడి పెట్టిండ్రంటే చాలు. మీ పదివేలను డబ్బల్ చేసేది ఇరవై వేలు చేసేది. మీరు చాలా మంది లాభాలు రావట్లేదు, ఎట్లా చేయాలి ఏం కథ అనుకునే వాళ్ళ ప్రతి ఒక్కరికి నేను చెప్పేస్తున్నా, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీకు లాభం వస్తుంది. దాంట్లో మీరు కామెంట్ కూడా ఖచ్చితంగా పెడతారు.
మాకు లాభాలు వచ్చేసినాయి, చాలా మందికి లాభాలు వచ్చేసినాయి, మీకు కూడా లాభాలు వచ్చేస్తాయి. చూడండి క్రీమ్ కలర్కి మనకి పింక్ కలర్ బార్డర్తో మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ మీద మనకు ఎలా వచ్చేసింది చూడండి. జెరీ వచ్చేసింది, జెరీ ఫ్లవర్ జెరీ ప్యాటర్న్తో మనకు సూపర్ డూపర్గా ఉంది. ఇది కూడా మనకు చూడండి ఎలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకు చూడండి ఇది ఒకటి గ్రీన్ కలర్లో మనకు ఎలా ఉంది. ఇది ఇది కూడా మనకు సిల్క్ ప్యాటర్న్ మీద వచ్చింది, డబల్ బార్డర్ వచ్చేసింది, పైన కూడా చిన్నది మనకు ప్యాటర్న్ వర్క్ కూడా చూడొచ్చు. ఇదైతే కొంచెం వైట్ ఉన్న శారీ, ఇదైతే చూస్తున్నారు కదా. ఇప్పుడు వరకు నేను లైట్ వెయిట్ చూపించిన, ఇదైతే వెయిట్ ఉన్న శారీ, మళ్ళీ ఉండేది ఉన్నట్టు చెప్పేస్తున్నా. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా లైట్ వెయిట్ వచ్చేసింది, చూడండి ఎలా ఉందో. ఇదైతే బార్డర్ అయితే మీడియం సైజులో వచ్చేసింది. మళ్ళీ మనకు ప్యాటర్న్ చూడండి కొత్తగా ప్యాటర్న్ ఇవల్ల మనకు ఆల్రెడీ మీ అందరికీ పట్టు చీరలలో కాపీ వర్క్ ఇవల్ల మీ అందరికి తెలుసు. తక్కువ బడ్జెట్ శారీస్ ఇవాళ మనకి ఎంత రెండు వందలు మూడు వందలు అంతే, ఇంకా ఎక్కువ కూడా పడవు ఇవాళ మనకు. కేవలం కేవలం రెండు వందలు మూడు వందలు మహా అంటే అంతకన్నా ఎక్కువ పడే చీర అయితే కావు ఇవి. తర్వాత వచ్చేసి మీరు ఎంత అమ్ముకోవచ్చు, ఎంత అమ్ముకోవచ్చు చెప్పండి మీరు. నూట ఇరవై ఒక్క రూపాయల నుంచే స్టార్టింగ్ ప్రైస్ అని కూడా చెప్పేసిన కదా. చూడండి ఇది కూడా చూడండి ఫ్లవర్ ప్యాటర్న్ ఎంత సూపర్ ఉంది. ఇది అయితే ఇంకా ఇంకా అదుర్స్ అసలుకి. ఇది మీరు ఎంత అమ్ముకోవచ్చు అంటే హరామ్ హరామ్గా రెండు వేల రూపాయలు హరామ్ కళ్ళు మూసుకొని అమ్ముకుంటారు. ఇక్కడ రేట్ వినండి ఒకసారి, వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మాత్రం ఇక్కడ ఉన్న స్టాఫ్ స్క్రీన్ వాట్సాప్లో స్క్రీన్ షాట్ కొట్టి పెట్టిన దీని రేట్ పెట్టండి మేడం అంటే మీరే అవాక్ అవుతారు. అంత తక్కువ రేట్ ఇదైతే, మూడింతలు తినొచ్చు దీని మీద అయితే. ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ ఇవాళ సూపర్గా ఉండే చీరలు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ నెక్స్ట్ ఈ క్రిస్మస్కి సంక్రాంతికి మీరు ఇప్పుడు లాంచ్ అయిన శారీస్ మొత్తం అప్పటి వరకు వస్తాయి మీకు. చూడండి ఇదైతే సిరోస్కి డైమండ్స్ అండ్ మనకు బార్డర్ పైన కింద సేమ్. ఇది ఎలా ఉంది చూడండి ఫ్లవర్ ప్యాటర్న్ చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. తర్వాత వచ్చేసి మళ్ళీ నేను ప్యాటర్న్ ఇది పైతానీ మోడల్లో మనకు తీసుకొని వచ్చిండు. అండ్ మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ మీద ఇది ఒకటి మనకు ఇంకా రెగ్యులర్ మీ అందరికి తెలుసు. ఇదైతే ఎవర్ గ్రీన్ మీ అందరికీ, ఇది కావచ్చు ఇది కావచ్చు ఎవర్ గ్రీన్ శారీస్ ఇవల్ల మనకి. దీంట్లో ఇవి కొత్తవి పాతవి అనేది ఏముండదు. ఇది ఇంకొక కొత్త మోడల్ అయితే నేను చూపెడుతున్నా. ఇదైతే కొత్త మోడల్ మళ్ళీ చూడండి. ఈ కొత్త మోడల్లో మనకు సాఫ్ట్ సిల్క్ అంటారు కదా ఫ్రెండ్స్, ఇక ఆ సాఫ్ట్ సిల్క్లో వచ్చేసింది చూడండి, బాగుంది. ఇది కూడా లట్టకన్స్ వచ్చినాయి, సూపర్గా ఉంది. ఇది కూడా మనకు శారీ కూడా చాలా చాలా బాగుంది. అసలు బార్డర్ కూడా మనకు హైలైట్ ఇచ్చింది బార్డర్ కూడా దీనికి. దీని లోపల కూడా మనకు ఫినిషింగ్ గోల్డ్తో వచ్చేసింది కాబట్టి చాలా బాగుంది, హైలైట్ ఇచ్చింది. తర్వాత వచ్చేసి ఇవాళ మనకు నూట ఇరవై ఒక్క రూపాయల నుంచి ఐదు వందల లోపల మాత్రమే. తొందర ఎంత తొందర, ఇప్పుడు చాలా తక్కువ రేట్లో ఉంటాయి మనకు దివాళీ అయిపోయిన తర్వాత. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. శారీ కూడా మనకు చాలా చాలా సూపర్గా ఉంది అసలుకి. శారీ ఇట్లా చూడండి ఎంత ఫ్లవర్ ప్యాటర్న్తో లైట్ వెయిట్ శారీసే చూపిస్తున్నా.
చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఎలా ఉందో చూడండి. ఇలాంటివి ఇంకా మస్తు మోర్ డిజైన్స్ ఉన్నాయి. దాంట్లో నేను కొన్ని మాత్రమే కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీరల్లా ఇవల్ల చూసింది ఇవే కాదు, ఇంకా డైలీ వేర్ ఉన్నాయి, క్యాట్లాగ్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, పెడికోట్స్ ఉన్నాయి. మనకి ఇది అది అనకుండా డెబ్బై ఐదు రూపాయల నుంచి చీర స్టార్టింగ్ ప్రైస్ ఉంది RajBanni Textile Hubలో. మీరు సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. సూరత్ అంటే మోసం, అది నేను అలాంటి మోసపోయే వీడియోలు మీ చెంతకు తీసుకొస్తలేను. జెన్యున్, మీరు ఇది సెలెక్షన్ చేస్తే ఇదే మీ ఇంటికి వస్తుంది, మిస్ కావద్దండి ప్లీజ్. దయచేసి బిజినెస్ అనేది మంచిగా చేసుకోండి, కొంచెం కష్టపడండి, తెలివిని ఉపయోగించండి. చదువు రాకున్నా పర్వాలేదు. ఈ దానికి మీకు పొద్దున పోయి రాత్రికి వస్తే మనకు రెండు మూడు వందలు వస్తాయి. ఒక చీర అమ్ముకుంటే మీరు ఆరాముగా ఐదు వందలు అయితే తీసుకోవచ్చు. డైలీ వేర్లో అయితే రెండు వందలు ఒక వంద వరకు అయితే తీసేసుకుంటారు. అందుకే చెప్తున్నా, మీరు కొంచెం తెలివిని ఉపయోగించి ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita Dharur. Bye friends, keep smiling.